షేర్ కొట్టిపోతుంది నువ్వు. ఓ కుర్రోడు వీడియో వదిలిండేవు.
కోర్టు కమిటీ వారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గంజిరావు గారిని, జంపని వీరయ్య గారిని, చైతన్య గారిని, ప్రసాద్ గారిని, సుధీర్ గారిని, కిరణ్ గారిని, పొన్నూరు బాబీ గారు, బోడిపాలెం బాబీ గారిని.
కస్సా కస్సా.
మైక్ తీసుకున్నావా వెంకటరామరెడ్డి? ఓకే. కానీ వాళ్ళండి స్పీడ్గా. తర్వాత ఏడో జత వారు రెడీగా ఉండాలి.
సబ్ జూనియర్స్ విభాగంలో డ్రాలు ఆరో జతగా శ్రీ VSC హాస్పిటల్స్ రూపినిగుంట్ల నగరికల్ల మండలం పల్నాడు జిల్లా వద్ద ఆరో జతగా పోటీకి రెడీగా ఉన్నవి. ఏడో జత వారు రెడీ చేసుకోవాలి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆస్తుతో
మల్లేశ్వరరావు గారిని, సుద్దమల్ల అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు మల్లవల్లి
జ్ఞాపిక స్వీకరించాలండి.
రెడీగా ఉండాలి.
ఎవరు దర్శనం కదా ముడ్డు కింద అరుతుంటే.
ఎవరికైనా పోయిరా పొగురు చిన్నగా ఒకడొకడు పోయిద్దాం. ఓ ఎత్తుండు రాసి ముద్ర వేస్తుండు అన్నా. నేను లైవ్లో ఉన్న మళ్ళీ చేస్తారా మీరాలి? లైవ్లో ఉన్నా. ఏడే వడ్ల ముడి తినాలి. ఓ 11:30 12 అవుతుంది. గాడ స్కోర్ ఎంత? ఇందాక రాసుకోలేదు, లైవ్ పెట్టినా.
కానివ్వాలి, స్పీడ్గా కానివ్వాలి. ఏడో జత వారు రెడీగా ఉండాలి. ఏడో జత వారు రెడీగా ఉండాలండి. ఎనిమిదో జత వారు, తొమ్మిదో జత వారు కూడా రెడీగా ఉండాలి.
మీరు బయటికి వెళ్ళాలి. ఏమండి,
మీరు ఇటు వచ్చేసేయాలి, అట్లా కోర్టులోకి ఉండకూడదు. ఎవరు కూడా సహకరించాలి, ప్రతి ఒక్కరు కూడా. ఆ జత యజమాని పక్క నుండి చెప్పుకుంటారు, ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు.
సబ్ జూనియర్స్ విభాగంలో
మీరు కూడా
ఆరో జతగా శ్రీ VSC హాస్పిటల్స్ రూపనగుంట్ల నగిరికల్ల మండలం పల్నాడు జిల్లా జత ఆరో జతగా ప్రదర్శనిస్తున్నాయి.
నగరి
ఏడవ జత వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఆహా! కేకా!
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. VSC హాస్పిటల్ రూపనిగట్ల నగిరికల్ల మండలం పల్నాడు జిల్లా వద్ద ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత వారు ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. జత అయిపోయేసరికి జత రెడీగా రావాలి.
ఏడో జత వారు రావాలండి త్వరగా. మీ జత ప్రదర్శన తదుపరి క్రాకర్స్. ఒక 10 నిమిషాలు క్రాకర్స్ టపాసులు కాల్చడం, వెంటనే 8వ జత ప్రదర్శనకు రావాలి. 7వ జత వారు బయలుదేరి రావాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏడో
VSC హాస్పిటల్స్ రూపనిగంట్ల నగిరికల్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
ఏడవ జత పేరు చెప్పేసి వెంకటరామరెడ్డి.
ఏడవ జతగా ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలి.
మీకు టైం సరిపోతుంది, బయలుదేరి రావాలండి.
రావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 51 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. VSC హాస్పిటల్స్ రూపనిగంట్ల నగిరికల్ల మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఆహా! కేకల విజులవరే. ఆహా! ఏడవ జత వారు రావాలండి. ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముగ్గురు సత్యా చౌదరి గారు, మల్లవల్లి వారు రావాలి మరి. ఆహా! కేక! ఆహా! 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 కేక! ఆహా! ఆహా! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నిమిషం 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 49 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. VSC హాస్పిటల్స్ రూపెనగుంట్ల నకరికల్లు మండలం పల్నాడు జిల్లా వద్ద ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక!
రావాలండి, ఏడో జత వారు రావాలి, త్వరగా రావాలి. ప్రతి ఒక్కరూ సహకరించి వెంట వెంటనే రావాలి.
VSC హాస్పిటల్స్ రూపెనగుంట్ల నకరికల్లు మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి ఏడవ జత వారు ఏవిఆర్ బుల్స్ మల్లవల్లి వారు బయలుదేరి రావాలి. ఆహా!
రావాలండి, ఏడవ జత వారు త్వరగా బయలుదేరి రావాలి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 2 నిమిషాల 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 1 సెకండు వెనుకబడి ఉన్నాయి. VSC హాస్పిటల్స్ రూపెనగుంట్ల నకరికల్లు మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. సమయం 10 నిమిషముల ఉన్నది. 10 నిమిషముల పూర్తయినది.
వాళ్ళ
ఆహా!
ఆహా! కేకా! కేవో కేకా! ఆహా! ఏడవ జత వారు బయలుదేరి రావాలి. సమయం సరిపోతుంది, రావాలి మరి, రావాలి.
అయినా
ఆహా! కేవో కేకా! ఆహా! ఆహా! కేవో కేకా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో మూడవ స్థానానికి 2 నిమిషాల 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. VSC హాస్పిటల్స్ రూపెనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఆహా! కేవో కేక! ఆ తదుపరి వారు రావాలండి. ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ దత్తా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు రావాలి. త్వరగా తీసుకురావాలి. వెంటనే రావాలండి మీరు. సమయం సరిపోతుంది, బయలుదేరి రావాలి. ఆహా! కేక! ఆహా!
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 3 నిమిషాల 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 34 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. VSC హాస్పిటల్స్ రూపనిగంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేకా. సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు. ఆహా! ఇటు చివరికి వచ్చి తిరిగి 22 అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏడవ జత రావాలండి.
బయలుదేరి రావాలి.
అక్కినేని ముక్కుల చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. తీసుకురావాలి మీ జతను త్వరగా రావాలి బయలుదేరి. 8వ జత వారు రెడీగా ఉండాలి. 7వ జత ప్రదర్శన తదుపరి టపాసులు కాలుస్తారు. ఆ తదుపరి ఒక 10 నిమిషాల్లో 8వ జత కూడా రెడీగా ఉండాలి.
ఆహా! సమయం 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషాలు. ఆహా! కేకా! VSC హాస్పిటల్స్ రూపెనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వద్ద ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 22 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానానికి 2 నిమిషాల 53 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు.
రావాలండి, జత రావాలి. ఏడో జత రావాలండి. తిరుపతి రెడ్డి గారు తీసుకురావాలి త్వరగా.
ఆహా! కేకా! ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి VSC హాస్పిటల్స్ రూపలిగంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! సమయం 2 నిమిషములు. సమయం 2 నిమిషములు ఉన్నది. అయ్యా నరసింహ, కళ్ళ కొట్టరాదు. సమయం ఆఖరి నిమిషము, ఒక్క నిమిషము ఉన్నది. VSC హాస్పిటల్స్ రూపెనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేకా! ఆహా!
రావాలండి, ఏడో జత రావాలి.
సమయం 30 సెకండ్లు. ఆహా!
చెంపని వీరయ్య గారు బండ పాయింట్లో పెట్టాలండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.
తప్పుకోవాలండి. రావాలి, ఏడవ జత రావాలి, త్వరగా రావాలండి.